హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి అమ్మమ్మ చేతి వంట ఎంత ఇష్టం? ఇప్పుడు ఈరోజు మా అమ్మమ్మ న్యాచురల్ మష్రూమ్ కర్రీ వండబోతుంది. ఒక ప్యాన్ పెట్టుకొని మా అమ్మమ్మ అన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి అందులో ఆయిల్ వేసి ఫ్రై చేస్తుంది ఫ్రెండ్స్. అవి వేపి అవి బాగా వేపుతుంది ఫ్రెండ్స్. చూడండి, దగ్గరగా చూపిస్తాను. ఆయిల్ అదే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మష్రూమ్స్ బాగా కడిగి పెట్టుకున్న mushrooms, natural mushrooms friends, natural mushrooms కూడా అందులో వేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ కాసేపు. అలా ఫ్రై అయిన తర్వాత కారం మీకు సరిపోయినంత కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం వేసుకున్నాక టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, టమాటా ముక్కలు కూడా అందులో వేసుకొని ఫ్రై కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్నాక అవి ఫ్రై అవుతూ ఉంటాయి. చూడండి, అవి బాగా కలుపుకుంటే అవండి. చూడండి, మష్రూమ్స్ ఎంత బాగున్నాయో కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందులో ఒక మనకి గ్రేవీకి సరిపడినంత వాటర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అమ్మమ్మ కూడా వేస్తుంది చూడండి. అవి బాగా కలుపుకొని మూత పెట్టి టేస్ట్ కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకొని. అమ్మమ్మ చేతి వంట చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. అమ్మమ్మ అన్నీ అప్పట్లో ఇలాగే వండుకునేవారంట ఫ్రెండ్స్, అన్నీ కలిపి పెట్టుకునేవారంట. అమ్మమ్మ కూడా అలాగే పెట్టింది చూడండి. లాస్ట్లో కొత్తిమీర తురిమేసి వేసాను ఫ్రెండ్స్, నేను వేసా, అమ్మమ్మ వండేసింది. చూడండి, మంచి సువాసన అయితే వచ్చింది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. న్యాచురల్ మష్రూమ్ అయితే నాకు చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టం అయితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please subscribe my channel. Thanks for watching. Mushroom curry super friends.